Hi అండి, నేను మీ Gautami. Welcome to Dugaputi Gowthami's kitchen. నేనైతే ఈరోజు ఈ దాల్ముడితో పప్పు చేయబోతున్నాను. ఇదైతే టేస్ట్ చాలా సూపర్గా ఉంటుంది. ఇంకా మనకి హెల్త్ కూడా చాలా మంచిది. దీంతో మామూలుగా అందరూ దాల్ముడి మిక్చర్ చేస్తారు, కానీ పప్పు అయితే మోర్ దాన్ నాకైతే తెలియదు ఎక్కువగా. నేను అందుకే ఈరోజు మీకైతే పప్పు చేసి చూపిపోతున్నాను. ఇది రొట్టె ఇంకా చపాతీ దేంట్లోకైనా చాలా సూపర్గా ఉంటుంది. ముందుగా ఇవి తీసుకున్నాం కదండి. ఇప్పుడైతే వీటిని వాష్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెడదాము. నేనైతే దీన్ని ఇలా వాష్ చేసి పెట్టుకున్నానండి. ఇవైతే ఒక హాఫ్ అన్ అవర్ పాటు నాననిద్దాము. అప్పుడే ఇది మనకి తొందరగా ఉడికిపోతుంది. చూడండి, హాఫ్ అన్ అవర్ నానిన తర్వాత అయితే ఇలా కొంచెం ఉబ్బాయి మనకి. ఇప్పుడు వీటిని మనం కుక్కర్లోకి తీసుకొని ఒక 5-6 విజిల్స్ వచ్చే వరకు అయితే దీన్ని ఉడికించుకుందాము. కుక్కర్లోకి వేసుకున్నాం కదండి. ఇప్పుడైతే కొద్దిగా సాల్ట్ వేసేసి ఒక 4-5 విజిల్లు వచ్చే వరకు దీన్ని బాయిల్ చేసుకుందాం మనం. అప్పుడే ఇదైతే మెత్తగా ఉడుకుతుంది. కుక్కర్కి అయితే మూత పెట్టేసుకున్నానండి. దీన్ని ఇప్పుడు గ్యాస్ మీద పెట్టుకుంటాను. దీన్ని అయితే ఒక 5 విజిల్స్ వచ్చే వరకు వదిలేద్దామండి. ఆలోపు మనం ఇంకా దీని కర్రీకి కావాల్సిన పదార్థాలను రెడీ చేసుకుందాము. చూసారు కదండి, ఈ పప్పు అయితే 6 విజిల్ పెట్టాను. 6 విజిల్లకి ఇలా మెత్తగా అయింది. దీన్ని అయితే ఒకసారి లైట్గా ఇలా రాముకుందాము. ఇలా కొంచెం లైట్గా ఎనుపుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకుందాం. కొంచెం లైట్గా ఎనపాలి, అంతే, ఎక్కువ ఎనపొద్దు. ఇదైతే నార్త్ ఇండియన్ సైడ్ వెళ్ళామంటే మనము ఎక్కువగా ఇదే కనిపిస్తుందండి. వాళ్ళైతే ఎక్కువగా దీన్ని తింటూ ఉంటారు. మనం ఏ రెస్టారెంట్కి వెళ్ళినా కూడా ఇదే ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది మనకి. ఇలా ఎనుపుకున్నాం కదండి. ఇప్పుడైతే దీన్ని సైడ్కి పెట్టేసి కావాల్సిన పదార్థాలు చెప్తాను చూడండి. కావాల్సిన పదార్థాలు ఏంటంటే 2 టొమాటోలు, 2 ఉల్లిపాయలు, 2 మిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, పోపు దినుసులు, కారం, పసుపు, ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా, కొంచెం అల్లం ఎల్లిగడ్డ. దీన్ని అయితే ఇప్పుడు మనం ఫ్రెష్గా పేస్ట్ చేసేసుకుందాం. ముందుగా నేనైతే నా చిన్న రోల్లో అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ చేసేసుకుంటున్నానండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకున్నాం కదండి. ప్యాన్ హీట్ అయిపోయింది. ఇప్పుడైతే కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను. ముందుగా పోపు దినుసులు, ఇవి కొంచెం చిట్పట్మన్న తర్వాత మనం ఆనియన్స్ యాడ్ చేసుకుందామండి. ఇవి చిట్పట్మంటున్నాయి కదండి. ఇప్పుడైతే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, మిరపకాయలు, ఇంకా కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకుందాం మేము. ఇవన్నీ వేసేసి కొద్దిగా సాల్ట్ వేసి కలుపుకుందాము. ఆనియన్స్ అనేవి మనకి తొందరగా ఫ్రై అయిపోతాయి. ఉప్పు అయితే చూసేసుకుందామండి. ఇందాక ఆల్రెడీ పప్పు అది ముడి పప్పు ఉడికేటప్పుడు వేసాం కదా, ఎక్కువ వేసుకుంటే మళ్ళీ ఉప్పు కష్టం అయిపోతుంది. ఇప్పుడు దీన్ని కలిపేసుకుందాం. ఇదైతే రోటీస్లోకి ఇంకా చపాతీకి అయితే చాలా బాగుంటుంది నైట్ టైం తినడానికి. ఈజీ ప్రాసెస్. ముందుగా పప్పు ఒకటి కొంచెం నానబెట్టుకుంటే చాలు. లేదు మాకు అంత టైం లేదనుకుంటే ఇంకో 2 విజిల్లు ఎక్కువ వేయించుకుంటే సరిపోతుంది. కొంచెం ఫ్రై అవ్వనిద్దాం. ఇప్పుడు ఒకసారి కలిపేసుకున్నాం. చూసారా, కొద్దిగా కలర్ చేంజ్ అవుతున్నాయి కదా. ఇప్పుడైతే మనం దీంట్లోనే కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్, ఇంకా అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కూడా యాడ్ చేసేసుకున్నామండి. అది కూడా ఫ్రై అయిపోతుంది మగ్గే వరకు. పప్పు ఉడకడమే లేట్ అండి, తాలింపు వేసుకొని అది కలిపేస్తే అయిపోతుంది మనకి. తాలింపు కొంచెం ఫ్రై అవ్వడమే లేటు. ఇది ఇలా అన్ని కలిపేసుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టుకుందాం. దీన్ని బాగా మగ్గుతుంది. బాగా అల్లం వెల్లిగడ్డ వేసాను కదా, ఫ్లేవర్ అయితే సూపర్గా వస్తుంది, చాలా బాగుంది. ఫ్రెష్ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ చేశాను కాబట్టి బాగా కలిపేసాం కదా. దీన్ని సిమ్లో పెట్టేసి ఒక 5 మినిట్స్ మగ్గనిద్దాం. దీన్ని ఒకసారి కలిపేసుకుందామండి. దీన్ని చూసారా, కొంచెం టమాటా అయితే మెత్తపడింది. ఇంకా కొంచెం ఉడికిన తర్వాత పప్పు యాడ్ చేసుకుందాం. ముందుగా నేను కరివేపాకు యాడ్ చేస్తున్నాను. దీంట్లోనే కొద్దిగా పసుపు వేసి బాగా కలిపేద్దామండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి ఇంకో 5 మినిట్స్ ఉడకనిద్దాం. ఒకసారి అయితే చెక్ చేసుకుందామండి మగ్గిందో లేదో. మూత తీసేసరికి స్మెల్ అయితే సూపర్గా వస్తుంది. అల్లం ఎల్లిగడ్డ అయితే దంచేసాను కదా, చూడండి చిన్న చిన్న పీసెస్ కూడా కనిపిస్తున్నాయి మనకి. మిక్సీలో వేస్తే ఏంటంటే మొత్తం మెత్తగా అయిపోతుంది కదా, మనకు అసలు అల్లం ఎల్లిగడ్డ వేసినట్టు కూడా తెలియదు, ఆ ఫ్లేవర్ వస్తే తప్ప. కానీ ఇప్పుడైతే నేను దంచేయడం వల్ల చూడండి చిన్న చిన్న పీసెస్ కూడా కనిపిస్తున్నాయి. చూడడానికి కూడా కలర్ఫుల్గా బాగుంది కదా, మగ్గిపోయింది. దీంట్లో నేనైతే టేస్ట్కి సరిపడా కారం యాడ్ చేస్తున్నాను. ఇందాక ఆల్రెడీ మనం 2 మిరపకాయలు వేసుకున్నాం కాబట్టి చూసేసుకోండి కారం. దీంట్లోనే ధనియాల పొడి ఇంకా గరం మసాలా కూడా వేసేస్తున్నానండి. ఇది కొంచెం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మనం పప్పును యాడ్ చేసుకుందాం. వాసనలు అయితే బాగా వస్తున్నాయి. ఇది చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇదైతే కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు దీంట్లో అయితే నేను పప్పు యాడ్ చేస్తాను. మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నాం కదా, దీన్ని అంతా వేసేస్తున్నాను. చూడండి ఇలా మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడైతే ఒకసారి టేస్ట్ చెక్ చేసుకుందాం, ఉప్పు కారం అన్నీ సరిపోయే లేదో. కారం సరిపోయింది కానీ కొంచెం ఉప్పు తక్కువ ఉంది, లైట్గా సాల్ట్ యాడ్ చేసుకుందాం. అయిపోయిందండి. చూసారు కదా, ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకునే ఐటమ్ సూపర్గా వచ్చింది టేస్ట్ అయితే. తప్పకుండా దీన్ని ట్రై చేయండి. పిల్లలకి కానీ మనకి కానీ చాలా హెల్దీ అండి ఇది. చపాతీకి రోటీకి సూపర్ కాంబినేషన్. చూసారు కదండి, ఈ ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you, bye bye. ఇవన్నీ కలుపుకున్నాం కదండి. ఇప్పుడైతే దీన్ని ఒక 2 మినిట్స్ పాటు ఉడకనిద్దాము. దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం, ఎందుకంటే ఇది చల్లగా అయ్యే కొద్దీ గట్టిగా అవుతుంది. అందుకే నేను దీంట్లో ఇప్పుడు మనకు ఆల్రెడీ కొంచెం ఇలా ఉంటే సరిపోతుంది, కానీ చల్లగా అయినాక ఇది ఏంటంటే గట్టిగా అవుతుంది. అందుకే నేను దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేస్తాను, ఒక చిన్న గ్లాసు.
ఒక చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నానండి, కొంచెం జోరుగా అయింది. ఇప్పుడు దీన్ని అయితే ఒక 2 నిమిషాలు ఒక్క ఉడుకు ఉడకనిద్దాం, సరిపోతుంది. ఆల్రెడీ ఉడికిందే కదా. గ్యాస్ హైలో పెట్టేస్తున్నాను. కొంచెం ఉడికితే మనకి పప్పు రెడీ అయిపోద్ది. చూసారు కదండి, ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు మనం గ్యాస్ ఆఫ్ చేసుకుందాం. నేనైతే ఈరోజు దీన్ని రైస్లో టేస్ట్ అయిపోతున్నానండి. ఇలా బాగా కలిపేసుకొని కొంచెం తీసుకొని దీంట్లో వేసుకుందాం. టేస్ట్ ఎలా వచ్చిందో చూద్దాం. వేడి వేడి అన్నం, వేడి వేడి దాల్ వేసుకొని ఒక పట్టు పట్టేద్దాం. చపాతీ రొట్టె కదండి, అన్నంలో కూడా చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ ప్రాసెస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you, bye bye.